హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. P4 గురించి మీరు వినే ఉంటారు. ఎంత చక్కటి ప్రోగ్రాం రూపకల్పన చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ప్రోగ్రాంలు రూపకల్పన చేయడంలో ఆయనకు ఆయనే సాటి. గతంలో జన్మభూమి అనేసి అన్నారు. ఆ జన్మభూమి అనేది తర్వాత టైం నుంచి మరి ఇంకా కనిపించలా. ఎందుకు, కారణం ఏంటి? ఒకసారి దాని గురించి ఏమైనా ఆలోచించగలరా? అంటే ఆయన జన్మభూమి అనేది తీసుకొచ్చారు, దానివల్ల జనాలకు ఉపయోగం లేదనుకుని మానేశారా? లేదు అవుట్ ఆఫ్ ఏంటంటారు, అవుట్డేటెడ్ అయిపోయింది అంటారా? ఇంకోటేమో ఇంకుడు గుంతల పథకం, ప్రతి ఇంటికి కూడా ఎవరికి వాళ్ళు ఇంకుడు గుంతలు తీసుకోవడం అన్నమాట. మరి అదేమైంది? అది కూడా లేదు. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే శ్రమదానం కూడా పెట్టారు. అవన్నీ కూడా ఏమయ్యాయి? అంటే ఒక విధానం తయారు చేసిన తర్వాత దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? తనే కదా ఉన్నారు ముఖ్యమంత్రిగా, అప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి కదా. మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు కదా. అంటే ఆలోచన మారిందా? అప్పటికి ఇప్పటికి ఏంటి ఆలోచన మారింది? అంటే అప్పుడు పెట్టింది ఇప్పుడు రాంగ్ అనుకుంటున్నారా? లేదు అప్పటిది ఆ కాలానికి కరెక్ట్, ఇప్పుడు వేరే కాలానికి, ఈ కాలానికి P4 correct అని అనుకుంటున్నారా? ఇంకొక సంవత్సరం అంటే ఇంకొక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పోయిన తర్వాత ఈ P4 కూడా తప్పైంది, ఇది కూడా రాంగ్ అని అంటారా? అసలు P4 ఉద్దేశం ఏంటి? P4 అనేది పేదవాడినంట ధనవంతుడు పేదవాడిని రిచ్గా మార్చడం, అది పూర్ అనేది లేకుండా చేయడం, పేదరికాన్ని పారద్రోలడం. చాలా ఆశ్చర్యంగా ఉంటాయండి ఇంతలక ఆలోచనలు. ఇప్పుడు ధనవంతుడు పేదవాడికి ఎందుకు ఇవ్వాలనుకుంటాడు? ఆల్రెడీ అనాథాశ్రమాలకో ఇంకో దానికో ఇంకో దానికో సేవ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడాను ఇప్పుడున్న రోజుల్లో చూసుకుంటే ఆస్తుల గొడవలు ఇవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. గతంతో పోలిస్తే కనుక ఇప్పుడు ఏకంగానే తండ్రిని చంపేయడాలు, తల్లిని చంపేయడాలు, లేదంటే అన్నని చంపేయడాలు, తమ్ముడిని చంపేయడాలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. కారణం ఏంటంటే ఎక్కువగా ఆస్తి గొడవలు. మరి ఇలాంటి ఆస్తి గొడవలు వస్తున్న టైంలో ప్రతిదానికి కూడా అంటే ఎక్కడ చూసుకున్నా సరే మనీ, ఆర్థిక లావాదేవీలే కారణం. ఎక్కువ హత్యలు, ఆత్మహత్యలు ఇలాంటి వాటన్నిటికీ కూడా, మనస్పర్ధలకి, గొడవలకి అన్నిటికీ కూడా. అలాంటిది ఎవరైనా ఎందుకు ఇస్తారు? పోనీ ఇస్తారు అని అనుకుందాం, మీరు చెప్పిన వారికి ఎందుకు ఇవ్వాలి? అలా ఇస్తారా? ఇప్పుడు ఉదాహరణగా చెప్తాం, నేనంటూ ఒక పని చెప్పాను అనుకోండి, ఒక పథకం కానీ పని కానీ చెప్పాను అనుకోండి, అది ఆచరణలోకి తీసుకురావాలంటే ముందు నేను ఆచరించి చూపించాలి కదా.
ముందు మనం ఆచరించి చూపించాలి కదా! 931 కోట్లు అధికారికంగా 931 కోట్ల ఆస్తి ఉంది చంద్రబాబు నాయుడు గారికి. దేశంలోనే అత్యంత ధనిక సీఎంలలో ఆయన ఒకడు. ఆయన ఒకడు కాదు, ఆయనే అత్యంత ధనికుల్లో ఆయన సీఎంలో ఆయన. మిగతా వాళ్ళందరూ ఆయన దరిదాపుల్లో కాదు కదా, సగానికి సగం కూడా రాలేరు. అందరూ కలిసి కూడా సగానికి రాలేరు. అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన 931 కోట్లు అధికారికంగా ఆదాయం కలిగిన ఆయన, సంపద కలిగిన ఆయన, ఆస్తి కలిగిన ఆయన. మిగతా వారికి ఏంటన్నారంటే, ఆయన ఒకప్పుడు చెప్పడం ఏంటంటే, నీ డబ్బు ఎవడికి కావాలి, కేసీఆర్ గురించి అన్నారు. నీ డబ్బు ఎవడికి కావాలి, నా దగ్గర ఉన్న ఆస్తి 1,00,000 కోట్లు అని. 1,00,000 కోట్లు మనకొద్దు. ఈ 931 కోట్లు ఏదైతే అధికారికంగా చెప్తున్నారో, ఈ 931 కోట్లలో ఒక 10% ఎక్కువ అక్కర్లా, 10% అంటే 93.1%, 93 కోట్లు. 93 కోట్లు ఇదిగో నేను పేదలకు ఇచ్చేస్తాను, పేదలకి నేను ఇస్తున్నాను 93 కోట్లు అని చెప్పేసి పేదలకు ఇవ్వండి. మీరిచ్చి అప్పుడు ఇదిగో నేను P4ని ఇలా నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను, నేనే 93 కోట్లు ఇచ్చాను కదా, మీరు అందరూ కూడా ఇవ్వండి అని చెప్పేసి పేదలను ఉద్ధరించే కార్యక్రమం అప్పుడు చేయండి, బాగుంటుంది కదా. అలా కాకుండా మనకు నచ్చినట్టు మన ఇష్టానుసారం ఏదో డబ్బున్న వాళ్ళని నాలుగు మంచి మాటలు చెప్పిస్తే ఉంటారు కదా కొంతమంది. ఇలాంటి వాళ్ళకి అంటే అమరావతి అని చెప్పేసి ఆ మధ్య డ్రామాలు ఆడేసి బంగారం అవన్నీ ఇచ్చేశారు. అంతకుముందు తీసుకుంటే అమరావతి మొదట ఇది తీసుకుంటే కనుక నా అమరావతి నా ఇటుక. ఏమయ్యాయి నా ఇటుకలు? ఒక్కొక్క ఇటుక 5,000 రూపాయలకి ఎంతకు అమ్మారు అప్పుడు. నా ఇటుక ఒకటి మనం కొనుక్కోవాలంటే 5,000 రూపాయలు మనం డిపాజిట్ చేయాలి, ఏదైనా పథకం పెట్టారు. ఏమైంది ఆ పథకం ఏమైంది? ఇలాంటివి ఏవి మనకి ఆయన సృష్టిస్తూనే ఉంటాడు. సంపద సృష్టి ఆయనకు జరుగుతూనే ఉంటుంది. రాష్ట్రానికి సంపద సృష్టి జరగదు, ఆయనకు మాత్రం సంపద సృష్టి జరుగుతూనే ఉంటుంది. ఇలా పథకాలు ప్రవేశపెట్టేటప్పుడు ఆచరించి చూపించాలి కదా. అక్కడ జోలి పట్టి బంగారు గాజులు, బంగారు నెక్లెస్లు, బంగారు ఇవన్నీ ఎక్కువ కలెక్షన్ చేశారు. అవన్నిటికీ లెక్క జమ ఏమి ఉండదు. అవి ఏమయ్యాయో కూడా ఎవ్వరు అడగరు. ఇవన్నిటికీ కూడా బాబోరి మంచి విజనరీ. ఇప్పుడు ఏప్రిల్ 1 కదా ఈరోజు, all fools day. Thank you, bye.